మాట. పాతకాలంలో నా చిన్నతనంలో పెద్దలు పాడేవారు. సింపుల్ లిరిక్, సింపుల్ ట్యూన్, కానీ గుండె మీద సుత్తితో కొట్టినట్టు ఉంటుంది ఆ పాట. ఓ మానవుడా నీ గతి ఏమౌనో తెలియునా, ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా, ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా. ఓ మానవుడా నీ గతి ఏమౌనో తెలియునా, ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా, ఏమేమి చేయుచుంటివో తప్పించుకొందువా. నేనైతే ఆల్రెడీ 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 నా జీవిత చర్యలన్నీ లెక్కలు రాసుకుని నాలుగైదేళ్ల కిందటే మొదలైంది, ఇప్పుడు కాదు, ఒక ఐదు సంవత్సరాల కిందటనే అన్ని లెక్కలు రాసుకొని ఫలానప్పుడు ఫలానప్పుడు నా ద్వారా ఇలాంటి గాయము దేవునికి కలిగింది, దేవుణ్ణి ఇలా దుఃఖపరిచానేమో, నాకు క్వశ్చనబుల్గా కనిపించింది. అనుమానమే కొన్ని, తప్పవునో కాదో కూడా తెలియదు, ఇది కూడా చెప్తున్నాను నేను, తప్పు అవునో కాదో తెలీదు, అనుమానాస్పదమైన దాన్ని కూడా నేను రాసి పెట్టుకున్నా. తండ్రి నాకు తెలియదు, జ్ఞానము లేదు నాకు, నన్ను క్షమించు, ఇదిగో ఈ సందర్భం ఎలాగొచ్చింది, నీకు ఇష్టమైతే క్షమించయ్యా. దేవునికి నేను చేసే ప్రార్థన, వీలైతే క్షమించటానికి అవకాశం ఉంటే క్షమించు, కానీ నా కొరకు నువ్వు ఎక్కువ బాధపడొద్దు స్వామి. వీనికి ఇన్ని వరాలు ఇచ్చి, ఇంత తెలివితేటలు ఇచ్చి, ఇంత అభిషేకం ఇచ్చి, ఇంత వాడుకుంటే ఎలా చేశాడేంటని నీ మనసులో నువ్వు కష్టం పెట్టుకోవద్దు నా మీద. నీకు న్యాయమే చేయాలనిపిస్తే, కృప నాకు ఇవ్వద్దు అనుకుంటే, నీ సంతోషం కొరకు నా బహుమానంలో కొంత కోత పెట్టినా నేను సంతోషంగా ఒప్పుకుంటాను. చెప్పు పరలోక దర్బారులో, ఈ దౌర్భాగ్యుడికి ఇన్ని వరములిచ్చి నేను వాడుకుంటే ఇట్లాంటి పనులు చేశాడు, వాడికి ఇంత బహుమానం ఇద్దామనుకున్నా ఇప్పుడు సగమే ఇస్తున్నా అని చెప్పు తండ్రి, నిత్యత్వం అంతా మోస్తాను.
అవకాశం ఉంటే క్షమించు, కానీ నా మీద నువ్వు మనసు కష్టం పెట్టుకోవద్దు. ఇది నా ప్రార్థన. అవునో కాదో పరలోకానికి వచ్చినాక మీరు నాకు చెప్తారు. నేను ఇప్పుడు అబద్ధం ఆడితే అక్కడ తెలిసిపోతుంది. అంత సీరియస్ వ్యవహారం క్రైస్తవ జీవితము. యేసు రాకడా, మనం ఎత్తబడడం, తీర్పులో నిలబడడం, అంత సీరియస్ వ్యవహారం. ఒట్టిగానే కాదు. నమ్మాము, బాప్తిసం పొందాము, యేసయ్య వస్తే ఎత్తబడతాం, ఎత్తబడగానే గొర్రె పిల్ల పెళ్లి వింది. తర్వాత ఏంటంటే ఏం లేదు, అల్లెలు అల్లులు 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 అల్లులు. ఎంతసేపు అంటావు అంటే ఎప్పుడు అంతే, ఇంకేం పని లేదు. ఇట్లా నేర్పించారు సేవకులు మనకు. ऐसी बात नहीं है, हिसाब हिसाब देना है तुम्हारी जिंदगी के बारे में. कैसे कैसे बातें बोल दिया है, कैसे कैसे काम कर दिया है, లెక్క ఒప్పజెప్పవలసి ఉండు. తీర్పరిగా యేసు వస్తున్నాడు, తీర్పరిగా యేసు వస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఏం చేయాలి చెప్పండి? ఆ దినమున అత్యంత క్షేమముగా క్రీస్తు న్యాయపీఠం ముందు నిలబడే వాళ్ళు ఎవరు తెలుసా? ఆత్మయందు ఎవరైతే యేసును అంటి వెంబడిస్తారో వాళ్లకు ఎటువంటి ప్రమాదం లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆలోచన విధానములో, మనస్తత్వంలో యేసును అంటి వెంబడించాలి. ప్రభురాత్రి భోజనం పాల్గొనాల్సిందే ప్రతి ఆదివారం, ప్రభువుకు దశం భాగాలు ఇవ్వాల్సిందే, సువార్త చెప్పాల్సిందే, స్తుతులు పాడవలసిందే, ప్రార్థన చేయవలసిందే. నువ్వు సహవాసంలో అపోస్తలుల బోధలో కొనసాగవలసిందే. కానీ హృదయం సంగతి ఏంటి బాబు? హృదయం సంగతి ఏంటి? నీ తలంపుల సంగతి ఏంటి? నీ జీవిత విలువల సంగతి ఏంటి? ఏది విలువైంది నీకు? ధనమా, సమాధానమా? ఏది విలువైంది? ఇస్సాకు లైఫ్ ఉందా నీకు? ఇస్సాకు గుణం ఉందా? యోసేపు స్వభావం ఉందా? యేసును చూడాలి చూడాలంటే ముందు కళ్ళతో కాదు, లోపలి కళ్ళతో చూడండి. ఆయన వ్యక్తిత్వాన్ని అంటి వెంబడించండి. పేతురులాగా దూరంగా వెంబడిస్తే ప్రయోజనం లేదు. ఆయన రాకడలో మనం ఎత్తబడి సిగ్గుపడతాం. ఆయన రాకడలో ఎత్తబడి కోట్లాది దూతల ముందు, దేవదూతల ముందు, భక్తుల ముందు సిగ్గుపడతాం. ఎవరిని గూర్చి మనం ప్రసంగాలు చేసుకున్నామో ఆ హనోకు ఉంటాడు అక్కడ, ఏందిరా ఇలా బ్రతికావేంట్రా, నాకు సంఘం లేదు, కాపరి లేడు, బైబిల్ లేదు, ఏం లేదు, బాగానే నడిచాను, నీకేం రోగంరా అంటాడు ఆయన.
యోసేపు నిలబడతాడు అక్కడ. నాకు పాస్టర్ లేడు, సంఘం లేదు, ఏం లేదు, జారత్వానికి దూరంగా పారిపోయారు, నువ్వేంట్రా ఇలా బతికావు అంటాడు. ఎత్తబడుట సిగ్గుపడుట కొరకు కాకూడదు. మనం ఘనపరచబడాలంటే ఇక్కడ మనం అంటి వెంబడించాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. అప్పుడు మనము భూమి మీద కొన్ని ఆత్మలు సంపాదించగలుగుతాము. నీలోని క్రీస్తు పోలికను చూచి ప్రజలు సిలువ చెంతకు ఆకర్షించబడతారు. తర్వాత తీర్పు దినాన నీకు ఘనమైన బహుమానం కలుగుతుంది. దేవుడి వాక్యము మన జీవితాల్లో ఫలింపజేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. హల్లెలూయా.